గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. ఈరోజు మనతో పాటు అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, వైసీపీకి ఒకదాని తర్వాత ఒకటి ఎదురు దెబ్బ తగులుతూనే ఉంది. అంటే కొన్ని కేసెస్ విషయం కావచ్చు, బట్ ఇప్పుడు వచ్చేసి ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఆయనకి వ్యతిరేకమవుతున్నారు. తన సొంత గడ్డపై ఈరోజు వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. అది కూడా సొంత గడ్డ, సొంత చెల్లెళ్ళు ఇద్దరు కూడా. ఇప్పటి వరకు షర్మిల కానివ్వండి, అలానే సునీత కానివ్వండి, ఇద్దరు కూడా విడివిడిగా అవినాష్ రెడ్డిని దించేయాలి, ఓటేయకండి, జగన్ని గెలిపించొద్దు అంటూ నినాదాలు చేసుకుంటూ వారి ఫైట్ అనేది సాగించారు. కానీ ఇప్పుడు కలిసి నడుస్తున్నారు సడన్లీ. సో ఇది వైసీపీకి పెనుముప్పుగా మారే అవకాశాలు ఉన్నాయంటారా? దీన్ని వాళ్ళు ఎలా ఎదుర్కోగలుగుతారంటారు?
అంటే వైసీపీ సృష్టించిన పెనుముప్పు కారణంగా వైసీపీకి అండదండలు అందించిన, జవసత్వాలు ఊదిన, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా నిలిచిన ఆయన సోదరిని షర్మిల గారి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా మారటం జరిగింది. వ్యక్తిగతంగా షర్మిల గారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోవటం, ఆమె చేసిన సర్వీసెస్కి తగిన గుర్తింపు గౌరవం ఇవ్వకపోవటం, వ్యక్తిగతంగా ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఉండటం, ఇవన్నీ కలగలిసి షర్మిల గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన ప్రత్యర్థిగా మార్చుకోవటం అనేది 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృతాపరాధం. ఎందుకంటే ఇదే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు క్రైసిస్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయి ఆయన కొత్తగా పార్టీ ఏర్పాటు చేసుకొని ఆ పార్టీ తరఫున తాను తన తల్లి ఇరువురు మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఉన్న రోజున ఆయన మీద అక్రమాస్తుల కేసులు నమోదయ్యి విచారణ జరుగుతూ ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి పదే పదే బెయిల్ పిటిషన్స్ రిజెక్ట్ అవుతా, ఆయన మీద వరుస సంఖ్యలో ఛార్జ్షీట్లు నమోదవుతా వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించారు, అవినీతికి పాల్పడ్డారు, తన తండ్రి అధికారాన్ని దుర్వినియోగపరిచి ఈయన వ్యక్తిగత స్వార్థానికి వాడుకున్నారు అని చెప్పని సిబిఐ ఆయన మీద ఛార్జ్షీట్ల ద్వారా ఆయన నేరాన్ని నిర్ధారణ చేస్తూ ఉన్న సందర్భంలో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున అండదండలుగా నిలబడింది, నైతిక స్థైర్యాన్ని ఇచ్చింది, ఆ పార్టీకి ఒక రకంగా వెన్నెముకగా నిలబడింది, పూర్తి స్థాయి బాధ్యత తీసుకొని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది షర్మిల గారు. ఇవాళ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం దక్కింది, హోదా దక్కింది, ఆయన చుట్టూ వందిమాగతులు చేరారు, ఆయనకు కావాల్సిన ఎస్పీజీ రక్షణ సమకూరింది, విల్లాసు, పెద్ద పెద్ద ప్యాలెస్లు, ఎస్టేట్లు, పారిశ్రామిక పరిశ్రమలు, మీడియా సంస్థలు ఇవన్నీ సమకూరిని. కానీ తన కష్టకాలంలో తనకు అండగా నిలబడిన తన చెల్లెలకి మాత్రం ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచన లేకపోయింది ఆయన దగ్గర. అంటే కుటుంబ సంబంధాల్లో తోడబుట్టిన చెల్లికి విలువ ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రానికి ఎటువంటి నాయకత్వాన్ని అందిస్తారు? ఇవాళ రక్త సంబంధానికి విలువ లేదు, కుటుంబ సంబంధాలకు విలువ లేదు, మానవ సంబంధాలకు కూడా విలువ లేదు. ఇవాళ కనీసం తోడబుట్టిన చెల్లెలు కాదు, కుటుంబ సభ్యురాలు కాదు, కానీ తన కష్టకాలంలో తన పార్టీ కోసం శ్రమ చేసింది కదా అమ్మ, పోరాడింది కదా, ఆ పార్టీని నిలబెట్టింది కదా. ఇవాళ వేల కిలోమీటర్ల పాదయాత్ర ఒక ఆడపిల్ల చేయడం అంటే చిన్న ఇష్యూ కాదు కదా. 3200 కిలోమీటర్ల పాదయాత్ర. ఆ పాదయాత్ర చేసే ప్రాసెస్లో తనకి మోకాలు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆ ఆపరేషన్ నుంచి రికవర్ అయినాక మళ్ళీ పాదయాత్ర కంటిన్యూ చేయడం జరిగింది. అంతటి పోరాట పటిమ ప్రదర్శించి వైసీపీ పార్టీ బతికి బట్టగట్టి వాళ్ళు ఈ స్థాయికి ఎమర్జ్ అయింది అని అంటే ఆ రోజు శర్మ గారే కారణం. అటువంటి శర్మ గారికి ఏం ప్రాధాన్యత ఇచ్చారు ఆయన? ఎందుకు ఇవ్వలేదు? దాన్ని ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారు? ఆమెకి జీవితకాలం రుణపడి ఉన్నాడు ఆయన. ఇవాళ ఈయనకి దక్కిన ఈ ముఖ్యమంత్రి పదవి, ఈ పార్టీ పార్లమెంట్లో నాలుగో అతిపెద్ద పార్టీగా ఎమర్జ్ అయింది అని అంటే 100కి 100 పాళ్ళు ఆ స్థాయి పార్టీకి భద్రత కల్పించింది శర్మ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు ఆయన. ఇటువంటి స్థితిలో రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయనకు అన్యాయం జరిగింది అనే భావన ప్రజలకి అత్యంత చేరువ చేయగలిగిన నాయకురాలు ఆవిడ. ఆ రోజున ఆవిడని అన్యాయం చేశారు. ఇటువంటి నేపథ్యంలో ఆవిడ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టారు. అన్నిటికన్నా ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ హత్య కేసు దోషుల్ని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు అన్న సంకేతం ఇవాళ చాలా బలంగా ప్రజల్లోకి ఎవరు తీసుకెళ్తున్నారు? ఒకరు వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు, రెండు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు. ఒకరు సొంత చెల్లెలు, ఒకరు బాబాయ్ కూతురు. ఇద్దరు ఆ ఇంటి ఆడపిల్లలే. అన్నా అని చెప్పని నిన్నటి వరకు మిమ్మల్ని సంబోధించిన వాళ్ళే ఇప్పుడు కూడా జగనన్ననే సంబోధిస్తున్నారు. కానీ మీ వల్ల జరుగుతున్న అన్యాయం, ఇవాళ నేరస్తులకు అండదండలు అందిస్తున్న మీ నేర స్వభావాన్ని ఇవాళ తెలిసి తెలిసి హత్య కేసు దోషుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే వాళ్ళే హత్య కేసు దోషులు అని చెప్పని సిబిఐ నిర్ధారించి ఛార్జ్షీట్లో మెన్షన్ చేసింది. వాళ్ళని అరెస్ట్ చేసి బెయిల్ మీద ఉన్నారు. అంటే కేంద్ర అత్యున్నత విచారణ సంస్థ నిర్ధారణ చేసిన అక్యూజ్డ్ని మీరు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అదే సందర్భంలో మీ చిన్నాన్నగారి వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతున్నారు, మీ చిన్నాన్నగారి కుమార్తె వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతూ ఉన్నారు. మీ సొంత చెల్లెల్ని అత్యంత జుగుప్సాకరమైన భాషతో మీ పార్టీ సోషల్ మీడియా ద్వారా ట్రోల్ చేయిస్తూ ఉన్నారు. ఇవి చూసిన తర్వాత ఏమర్థమవుతుంది? ఒకటి, మీ అలాగే మీ పార్టీ, మీ నాయకుల, మీ సోషల్ మీడియా సంస్కారహీనత్వం. మీ అని ఎందుకు అంటున్నాను అని అంటే మీరు ఆ పార్టీకి సర్వం సహా అధ్యక్షుడు, మీ అనుయాయులు ఇవాళ అత్యంత జుగుప్సాకరమైన భాషతో మీ ఇంటి ఆడపిల్లని అత్యంత హీనంగా సంబోధిస్తూ ఉంటే దాన్ని చూసి చూసి వాళ్ళని అదుపు చేయకుండా ప్రోత్సహిస్తున్నారు అని అంటే అది మీ సంస్కారహీనత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. ఖచ్చితంగా మీ సంస్కార లేమిని ఇవాళ సమాజానికి ఎత్తి చూపుతూ ఉంది. రెండు, మీ తోడబుట్టిన చెల్లిని ఇంతగా హ్యూమిలేషన్ గురి చేస్తున్నారు అని అంటే కుటుంబ సంబంధాలకి మీరు ఏమాత్రం విలువిస్తున్నారు అనేది అర్థమవుతుంది. మూడు, మీ సొంత చిన్నాన్న దారుణ హత్యకు గురైతే ఆ హత్య కేసు అక్యూజ్డ్ పలానా వారు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వ్యక్తులు మీరు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే నేరాన్ని కాపాడే కప్పిపుచ్చే ప్రయత్నం, నేరాన్ని కాపాడే ప్రయత్నం చేయటం కూడా నేర స్వభావమే అని చెప్పని వాళ్ళ సమాజానికి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుంటూ ఉన్నారు. మానవ సంబంధాలకి మీరు ఏమాత్రం విలువిస్తున్నారు అనేది మీకు మీరు పరిచయం చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అలా పరిచయం చేయటంలో డాక్టర్ సునీత గారు, షర్మిల గారు ఇవాళ సఫలీకృతం అయ్యారు. మీ అసలు సిసలు స్వరూపం ఇది. ఇటువంటి వాడిని నాయకుడిగా నేను నమ్మా, నేను నమ్మిన, నేను చూసిన, నేను అనుసరించిన నా జగన్మోహన్ రెడ్డి ఈయన కాదు, అధికారం చేజిక్కిన తర్వాత ఈయన మారిపోయాడు అని చెప్పని వాళ్ళ చాలా స్పష్టంగా షర్మిల గారు కడప ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి వివరించి చెప్తా ఉన్నారు. హత్య కేసు ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారు. హత్య కేసు ముద్దాయిగా సిబిఐ నిర్ధారణ చేసిన అవినాష్ రెడ్డిని అతను ఓడించండి, అతను కాపాడుతున్న జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించండి అని చెప్పని డాక్టర్ సునీత గారు చాలా స్పష్టంగా ప్రకటిస్తా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఆ ఇద్దరు వైఎస్ కుటుంబ ఆడపిల్లలు వారి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల గారే స్వయంగా కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో కడప జిల్లాలో, కడప పార్లమెంటు పరిధిలో వారు చేస్తున్న ప్రచారం, ఆ ప్రచారానికి సమర్థంగా కౌంటర్ ఇవ్వడంలో కూడా వైసీపీ పార్టీ ఫెయిల్ అవుతా ఉంది. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రసంగాలు చూస్తూ ఉన్నాం. షర్మిల గారిని టార్గెట్ చేస్తూ తెలంగాణకు సంబంధించిన ఆమెకి నీకు ఆంధ్ర రాజకీయాలతో నీకేం సంబంధం, నీ స్థాయి చూసుకొని మాట్లాడు అంటున్నారు ఆయన. అంటే ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న రోజున ఆ పార్టీకి రెస్క్యూకి వచ్చి అన్న సంధించిన బాణాన్ని నేను అని చెప్పని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు ఉప ఎన్నికలను ఎదుర్కొంటున్న సందర్భంగా ఆ ప్రచార బాధ్యతల మొత్తాన్ని తన భుజాన మోసిన షర్మిల గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి డిపాజిట్ కూడా రానివ్వకుండా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిని గెలిపించిన షర్మిల గారిని ఇవాళ పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నీ స్థాయి చూసుకో అని చెప్పని సంబోధిస్తా ఉన్నాడు. షర్మిల గారి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ శాఖ అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు, ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు ఆమె. ఆమె స్థాయి గురించి పొద్దుటూరు ఎమ్మెల్యే ప్రస్తావిస్తున్నాడు. మీరు ఆరాధ్య నాయకుడు అని చెప్పుకొని మీ జెండాలో ఫోటో ఉంచుకునే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆమె. ఆమెని స్థాయి గురించి ప్రస్తావిస్తున్న వైసీపీ నాయకుల అంటే ఈ అతి పోకడలు, ఈ అతి చేష్టలు ఆ కడప జిల్లా ప్రజలు చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఎవరు రవీంద్రనాథ్ రెడ్డి గారు? స్వయాన షర్మిల గారికి మేనమామ, విజయలక్ష్మి గారి తమ్ముడు. ఆ రవీంద్రనాథ్ రెడ్డి గారు అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకొని అవినాష్ రెడ్డి అమాయకుడు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో గంగిరెడ్డి అసలు పాత్రధారి, గంగిరెడ్డి సాక్ష్యాధారాలు జరుపుతుంటే ఈయన అమాయకంగా అక్కడ నిలబడున్నాడు కాబట్టి ఈయన కూడా అక్యూజ్డ్గా బుక్ చేశారని చెప్పని నిన్న సభలో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఏంటి అర్థం? సాక్ష్యాలు చెరిపివేస్తున్నప్పుడు అవినాష్ రెడ్డి అక్కడ ఉన్నాడు, ఉండి సాక్ష్యాలు చెరిపేసే ప్రయత్నం జరుగుతుంటే, ఒక హత్య కేసుకి సంబంధించిన సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం చేస్తుంటే అడ్డుకోలేదు. బాధ్యత కలిగిన చట్టసభకి ఎంపికైన ప్రజాప్రతినిధి అయ్యుండి అతను అడ్డుకునే ప్రయత్నం చేయలేదు అని చెప్పని రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయనే స్వయంగా సర్టిఫై చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారికి బావమరిది, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు హత్యకు గురైతే ఆ హత్య కేసులో అక్యూజ్డ్ని సమర్థిస్తా ఉన్నారు. ఇవి కడప జిల్లా ప్రజలు చాలా నిశితంగా గమనిస్తా ఉన్నారు. హత్య కేసు అక్యూజుళ్ళు, వాళ్ళని కాపాడే వాళ్ళు ఒక పక్క, హత్య కావింపబడిన వివేకానంద రెడ్డి గారి కుమార్తె, ఆ కుమార్తెకు అండదండలు అందిస్తున్న వివేకానంద రెడ్డి గారి అన్న రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కలిసి ఇంకొక పక్క ఒక ప్రచ్ఛన్న పోరాటానికి సిద్ధపడ్డారు. నిశితంగా ప్రతి చిన్న ఇష్యూని కూడా ప్రజలకి అర్థమయ్యే విధంగా వివరించి చెప్పగలుగుతున్నారు. ఇటువంటి సందర్భంలో చాలా ఆసక్తికరమైన సంవాదం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అండదండలు అందించారో, ఆయన స్థాయి ప్రజల్లో పెరగడానికి కారకులయ్యారో వారే ఇవాళ మేము నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారి అసలు స్వరూపం ఇది కాదు, ఇది నేర స్వరూపం, నేరస్తులను కాపాడుతున్న స్వరూపం. అన్నిటికన్నా ముఖ్యంగా డాక్టర్ సునీత గారు లేవనెత్తుతున్న ఇంకొక కీలకమైన ప్రశ్న, సిబిఐ విచారణకి మీరు ఎందుకు ప్రతిబంధకాలు కల్పిస్తున్నారు, అంటే మీ పేరు బయటకు వస్తుందని మీకు ఏమైనా భయం ఉందా అని చెప్పని లేవనెత్తుతున్న ప్రశ్న ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని, ఆయన క్రెడిబిలిటీని కూడా వాళ్ళ ప్రజల్లో సవాల్ చేస్తూ ఉంది. 100కి 100 పాళ్ళు షర్మిల గారు, డాక్టర్ సునీత గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రచారం ఖచ్చితంగా రాయలసీమలో, కడప జిల్లాలో, పులివెందుల ప్రాంతంలో కూడా వైసీపీ మూలాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ పటిమని సవాల్ చేసే స్థాయిలో ఉన్నాయనేది ఎటువంటి వివాదం లేదు దాంట్లో.
Right, thank you so much sir.